సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 27 దళిత పథకాలు రద్దు, దళితుల నిధులు దారి మళ్లింపు, దళితులపైన దమనకాండను, దళిత రాజధాని అమరావతి విచ్ఛిన్నం పైన జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ విజయవాడ ప్రెస్ క్లబ్ నందు జగన్ బస్సు యాత్ర విజయవాడలో అడ్డుకునే కార్యక్రమం సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చిన సమతా సైనిక్ దళ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సురేంద్ర బాబుని సభ్యుల్ని అరెస్టు చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావుని హౌస్ అరెస్టు చేయడం జరిగింది.
నశించాలి జగన్ ప్రభుత్వం, నశించాలి జగన్ ప్రభుత్వం. దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాం ఎస్ఎస్డి తరఫున.
అందరికీ జై భీమ్. నా పేరు పిల్లి సురేంద్రబాబు, సమతా సైనిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను, మాజీ సైనికుడిని. ఈరోజు విజయవాడలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి సమతా సైనిక టీం మొత్తాన్ని కూడా పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో, ఆగండి అండి, మాట్లాడినివ్వండి.
కార్యదర్శిని తీసుకెళ్లడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అసలు దళితుల్ని ఏ విధంగా అయితే దళితుల్ని ఈ విధంగా మమ్మల్ని ఇంత మాకున్న పథకాలన్నీ తీసేసి ఇంత అట్రాసిటీలు అన్యాయాలు చేస్తున్నారు. దీన్ని మాత్రం ఖచ్చితంగా దళితుల తరపున మేము ఖండిస్తాము. రానున్న రోజుల్లో మాకున్న రాజ్యాంగంలో మాకు ఇచ్చిన ఓటు హక్కు ద్వారా వాళ్ళందరూ మా ఓటు వేసి.